Good morning sir. నీ పేరేంటి? ప్రశాంత్. నన్ను సార్ అని ఎందుకు పిలుస్తున్నావు? సార్ అంటే అంటే రెస్పెక్ట్ ఇవ్వాలని మీ పేరెంట్స్ నేర్పించారా నీకు? బా చూసారా, ఆ అబ్బాయి ప్రశాంత్ అంట, నన్ను చూసి గుడ్ మార్నింగ్ సార్ అని అన్నాడు. నేను అసలు అప్పుడు కెమెరా ఆన్ చేయలేదు. అంటే చూసారా ఇక్కడ పిల్లలు ఎంత సంస్కారంగా పెంచుతున్నారో పిల్లల్ని, రెస్పెక్ట్ అనమాట. నాకు చాలా బాగా నచ్చాడు ఆ అబ్బాయి, అందుకే మీకు చూపించాలని ఆ అబ్బాయిని చూపించాను. నా ఫేస్ని చూసి సార్ అని అన్నారండి ఫస్ట్ టైం ఒక అబ్బాయి. నాకు చాలు, అంటే నన్ను గుర్తించాడు అనమాట ఒక యూట్యూబర్గా. చాలా రోజుల తర్వాత పెద్ద బస్సు తీస్తున్నానండి. రమేష్కి అడిగాను బస్సు ఒకసారి ఇవ్వనా, ఎక్స్పీరియన్స్ చేద్దాం, చాలా రోజులు అయింది అనేసి. బస్సు ఇచ్చారు, ఒక ట్రయల్ రన్ అనమాట. బాగుంది బస్సు. మొదట్లో చేసేవాడిని డ్యూటీ, దాని ఎక్స్పీరియన్స్ వేరే. రైలు బస్సు కూడా కండిషన్ కూడా చాలా బాగుందండి, చాలా గుడ్ కండిషను. రమేష్ చాలా thank you Ramesh. Bus దగ్గర సేమ్ వెళ్ళిపోతుంది. ఇదేదో భూలోక ట్రావెల్స్ అంట, వాళ్ళు వైజాగ్ ట్రావెల్స్ వాళ్ళే.
భూలాక. ఉమ్.
మొత్తం రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుందండి ఇదంతా. అరకులో ఫస్ట్ టైం బస్సు తోలడం. ఇంతవరకు నేను గూడ్స్ వెహికల్స్ కార్లు తోలాను, బస్సు తోలడం అయితే ఇదే ఫస్ట్ టైం అరకులో, అది చెప్తున్నాను.
అరకులో స్నో చూసారా? ఇవాళ నవంబర్ రెండో తారీఖు. మొత్తం స్నోతో నిండిపోయిందండి. కారు అసలు ఏం కనిపించట్లేదు. ఎదురుగా రైల్వే ట్రాక్, ఆ కొండ కూడా కనిపించట్లేదు. మంచులో మాయమైపోతున్న వాహనాలు అరకు లోయలో చూసారా? ఆ దూరంగా అసలు బోళ్ళు కనే కనిపించట్లేదు, వెళ్ళిపోనాయి.
ఉదయాన్నే పద్మాపురం గార్డెన్కి వచ్చానండి గెస్టులు తీసుకొని. ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లోపల స్పెషల్ ఎక్స్పీ అదేది ఏంటది హాట్ బెలూన్ పెట్టారంట చూపించడానికి.
ఈ హాట్ ఎయిర్ బెలూన్ గురించి సపరేట్గా ఒక వీడియో చేయడం జరిగింది. జస్ట్ ఒక అప్డేట్లా చూపించాను మాత్రమే. నేను ఈ హాట్ బెలూన్ గురించి ఏ విధంగా ఎక్స్పీరియన్స్ చేయలేదండి, పైకి ఎక్కడం కానీ అలాంటివి. జస్ట్ ఒక అప్డేట్లా మాత్రమే చూపిస్తున్నాను.
ఇక్కడ అరకు దగ్గర కొత్త వలస అనే ఒక గ్రామం ఉందండి. అరకు మ్యూజియం పక్క నుంచే ఉంటుంది వే కొత్త వలస వెళ్ళటానికి. అక్కడ చూస్తున్నారు కదా ఈ పారాగ్లైడర్, ఈ గ్లైడర్ కూడా ఓపెన్ చేస్తారంట త్వరలో, ట్రయల్ రన్ అవుతుందంట. ఇక్కడ ఫ్లెక్సీలు అవి పెట్టారు, చూసారు కదండి మొత్తం అంతా కూడా.
పద్మాపురం గార్డెన్స్ నుంచి చాపరాయికి స్టార్ట్ అయిపోయామండి. పొద్దు పొద్దునే ఎనిమిది అవుతుంది ఇప్పుడు టైము. కొద్ది కొద్దిగా మంచు కరగడం మొదలైంది, అందుకే రోడ్లు క్లియర్గా కనిపిస్తున్నాయి. మార్నింగ్ స్టార్ట్ అయినప్పుడు చూసారు కదా, మొత్తం అంతా కూడా మంచుతో కలిసిపోయింది రోడ్డు అంతా. వాహనాలు కూడా కనిపించలేనంతగా గుబురుగా మంచు ఉంది. ఇప్పుడు కొద్ది కొద్దిగా కరుగుతుంది. అరకు రైల్వే స్టేషన్ క్రాస్ అయ్యాం.
ఇప్పుడు ఈ రోడ్డు చూస్తున్నారు కదా, ఇది అరకు వ్యాలీని అరకుని మధ్యలో ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్న వంతెన వస్తుంది. వంతెనకి అవతల అరకు, వంతెనకి అవతల అరకు వ్యాలీ. ఇదేంట్రా అనుకుంటున్నారు? అవునండి, అరకుని రెండు భాగాలుగా చెప్పుకుంటారనమాట. ఈ రోడ్డు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే ఈ రోడ్డుకి రెండు వైపులా కూడా వరి పండిస్తారు. ఒక పక్క రైల్వే ట్రాకు, ఒక పక్క వరి కొండలు కనిపిస్తాయి. చూసారు కదా, ఇటు సైడ్ అంతా రైల్వే ట్రాక్. కొత్తగా రోడ్డు అవుతుంది. ఆ రోడ్డు అయిన తర్వాత మనకి రైల్వే ట్రాక్ని డామినేట్ చేస్తుంది. ఎందుకంటే ఆ రోడ్డు కొంచెం బాగా హైగా ఉందన్నమాట. చూసారు కదా, మార్నింగ్ మార్నింగే టెంటింగ్. ఇదిగోండి, ఇదే ఔటర్ రింగ్ రోడ్డు అరకులో. ఇంకా ఇది కానీ పూర్తి అయిపోతే అటు జైపూరు, పాడేరు వెళ్ళే వాహనాలు ఏవి కూడా అరకు ఊర్లోకి రావండి. ఇదే అరకు అనమాట. ఇక్కడే సంత జరుగుతుంది. మీకు స్పష్టంగా అర్థం కావడం కోసం చెప్తున్నాను. అరకులో రైల్వే స్టేషన్ ఉంటుంది, అరకు వ్యాలీలో ఆర్టీసీ బస్ స్టాండ్ ఉంటుంది. ఓకే అండి, మనం అరకు దాటి వచ్చేసాం. గవర్నమెంట్ స్కూల్ దగ్గరికి వచ్చామండి. అస్సలు అంటే మీకు తెలుసు కదా గవర్నమెంట్ స్కూల్ ఎంత ఫేమస్ అయిందో అరకులో. కరెక్ట్గా అక్కడే ఉన్నాం. ఈ గుబురు మంచు వలన ఒడిసిపూలు చూడండి, చాలా పెద్ద తోట, చాలా అంటే చాలా పెద్ద తోట. ఈ గుబురు మంచు వలన ఆ గవర్నమెంట్ స్కూల్ కనిపించట్లేదండి, మొత్తం గుబురు మంచుతో కప్పేసింది. మనం రిటర్న్ వచ్చేటప్పుడు మంచు కరిగిపోయి స్కూల్ కనిపిస్తుంది. ఇదిగోండి, ఇదే దీన్నే జైపూర్ జంక్షన్ అని కూడా పిలుస్తారనమాట. అగోండి స్కూలు దగ్గరగా వస్తేనే కానీ మనకు కొంచెం కనిపిస్తుంది. ఇది జైపూర్ జంక్షన్ అంటారు. లెఫ్ట్కి వెళ్తే పాడేరు, రైట్కి వెళ్తే జైపూరు. ఇది కూడా మారిపోయిందండి. ఒకప్పుడు చిన్న నేరో రోడ్లు ఉండేవి, అలాంటిది మొత్తం అప్డేట్ అయిపోయింది అరకు రోడ్లంతా కూడా. చిన్న చిన్న వర్క్లు అవుతున్నాయి, అక్కడక్కడ బ్రిడ్జిలు చిన్న చిన్న ప్యాచ్ వర్క్లు ఉన్నాయి. మ్యాక్సిమం అరకు పాడేరు రోడ్డు అయిపోయింది, ఒకప్పుడులా కాదు. ఒకప్పుడు అరకు నుంచి చాపరాయికి వెళ్ళాలంటే పెద్ద సాహసం లాగే ఉండేదండి. ఎందుకంటే నేరో రోడ్డు లాగా గోతులోకి దిగి అప్పెక్కి చాలా కష్టపడాల్సి వచ్చేది. భయంగా భయం కూడా వేసేది. చాలా జాగ్రత్త అనేవాళ్ళు కారులో తీసుకెళ్ళేటప్పుడు. ఇప్పుడు చూస్తే పెద్ద పెద్ద రోడ్లు అయిపోయాయండి. ఎవరి కాలే ఈజీగా వెళ్ళిపోవచ్చు అనమాట, క్రాసింగ్ చేయొచ్చు. అంటే లెఫ్ట్లో వెళ్ళేవాడు లెఫ్ట్లో, రైట్లో వెళ్ళేవాడు రైట్లో. ఇదిగోండి ఈ బ్రిడ్జ్ ఒకటి అవుతుంది, ఇక్కడ ఒకటి ఉందన్నమాట పెండింగ్ రోడ్డు. ఇక్కడ చాలా సినిమా స్పాట్లు ఉన్నాయండి, కొద్ది కొద్దిగా చెప్తాను. ప్రస్తుతానికి ఈ రోడ్లో ఒక పెద్ద సినిమా షూటింగ్ జరిగింది. అది ఏంటంటే ప్రభాస్ నటించిన డార్లింగ్ సినిమా షూటింగ్ ఈ దగ్గరలోనే తీశారనమాట. ఆ స్పాట్ చూపిస్తానండి.
అరకు నుంచి చాపరా వెళ్ళేటప్పుడు రైల్వే ట్రాక్ క్రాస్ అవుతాం కదండి, రైల్వే గేటు. ఆ రైల్వే గేటు క్రాస్ అయిన ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ దాటంగానే మనకి ఇగోండి ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ కురిడి గ్రామం వస్తుంది. ఈ కురిడి గ్రామంలోనే ప్రభాస్ సినిమా యొక్క డార్లింగ్ సినిమా సెట్ వేశారనమాట. సెకండ్ హాఫ్లో మొత్తం స్టోరీ అంతా రన్ అవుతుంది కదా ఒక పల్లెటూరులో, ఆ విలేజ్ సెట్ ఇక్కడే వేశారు. మొత్తం రోడ్ కన్స్ట్రక్షన్ అవుతున్న వర్క్ వర్క్లు అవుతున్నాయి కదా, అందుకని ఎగ్జాక్ట్గా చూపించలేకపోతున్నాను. ఎందుకంటే ఇదిగోండి చూశారు కదా, మొత్తం కొండ కొండ కొట్టేసి రోడ్డు వేస్తున్నారు. ఆ పక్క నుంచే పాత రోడ్డు ఉందన్నమాట. అది మొత్తం కొండ కిందకి లోయలోకి దిగి మళ్ళీ అప్పు ఎక్కాల్సి, అలాంటిది ఇప్పుడు స్ట్రైట్గా ఒక రోడ్డు అనమాట. ఎటువంటి కొంచెం మరీ అంత ఇదిగా కాకుండా అప్ అండ్ డౌన్స్ అనమాట. చిన్న చిన్న అప్ అండ్ డౌన్స్తో వేస్తున్నారు. ఒకప్పుడైతే ఎయిర్ బెండ్స్ ఉండేవి, ఎయిర్ బెండ్స్ లేకుండా రోడ్డు వేస్తున్నారు. అది అసలు విషయం. ఎగ్జాక్ట్గా ఈ కురిడి గ్రామంలోనే ప్రభాస్ సినిమా డార్లింగ్ సినిమా తీశారండి. రోడ్ కన్స్ట్రక్షన్ అవుతున్న వల్ల ఎగ్జాక్ట్ స్పాట్ చూపించలేకపోతున్నాను. గ్రామం అయితే మటుకు కురిడి గ్రామం, మీరు ఎవరైనా వచ్చి అడగొచ్చు. ఓకేనండి. అలా ఉన్న రోడ్డు ఎలా అయిపోయింది.
సార్. అదే సార్ చాపరాయి, చాపరాయి వస్తాం సార్. సార్ చాపరాయి దగ్గర వలసపూల తోట చూసారండి ఎంత బాగుందో. ఇదిగోండి చాపరాయి మొత్తం రోడ్డు అంతా కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. ఒకప్పుడు ఇది బాగా అప్పు అప్పు అనమాట, బాగా హైటు. కానీ ఇగో చూసారు కదా డుంబ్రిగూడ గ్రామం, డుంబ్రిగూడ గ్రామం ఇటు చాపరాయి. ఒకప్పుడు బాగా అప్పు అనమాట, అప్పు ఎక్కి డౌన్ దిగాల్సి వచ్చేది డుంబ్రిగూడ గ్రామానికి. ఇప్పుడు ఈ రోడ్డు అవడం వల్ల లెవెల్ అయిపోయింది మొత్తం. ఇటు చాపరాయి అటు గ్రామం రెండు కనిపిస్తుంది. చాపరాయి దగ్గర టెంపుల్ కన్స్ట్రక్షన్ అవుతుంది. బాబావారిది అయితే చాలా రోజుల నుంచి ఉందండి. మొత్తం స్నో అంతా కూడా కరిగిపోతుంది. చూసారు కదా సూర్యుడు ఎంత డల్గా ఉన్నారు. ఇది ఒక అప్డేట్ మాత్రమేనండి, ఎందుకంటే తర్వాత తర్వాత ఈ రోడ్డు డెవలప్మెంట్ ఫ్యూచర్గా మారిపోద్ది. గెస్ట్లు చాపరాయిలోకి వెళ్ళారు. మేము మరి పొద్దు పొద్దున్నే టిఫిన్ చేయాలి కదా, పొద్దు పొద్దున్నే మా టిఫిన్ ఏంటి అనుకున్నారు. ఇక్కడ బ్యాంబూ చికెన్ ఉంది. బ్యాంబూ చికెన్ కాదు, కబాబ్ పుల్ల తింటాం. ఇగో ఈ అబ్బాయి డ్రైవర్, ఆ బస్సు ఉంది కదా ఆ బస్సు డ్రైవర్ అనమాట ఇతను. సిగ్గుపడుతున్నా ఈ అబ్బాయి డ్రైవరు. అతను డ్రైవర్గా నేను గైడ్గా వచ్చాను వాళ్ళకి, అదనమాట. ఇప్పుడు మా ఇద్దరం కలిసి టిఫిన్ తింటాం. మా టిఫిన్ ఏంటంటే కబాబ్ పొలాలు, kebabs, Bamboo chicken, ఇది మా టిఫిన్.
Kebab chicken, bamboo chicken, kebab fish.
ఒకసారి చూద్దామండి. అన్నీగా చూసారు కదా, ఇవన్నీ కూడా టిఫిన్ సెంటర్సే. ఇక్కడ ఓన్లీ నాన్ వెజ్ మాత్రమే ఉంటుంది. కబాబు, బ్యాంబూ. ఉదయాన్నే టిఫిన్ నాన్ వెజ్ తినేవాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వస్తే సరిపోద్దండి. సీ ఫుడ్ కబాబ్ కూడా ఇప్పుడు మనకి అరకులో లభిస్తుంది. వచ్చిన వాళ్ళందరూ తినేయండి, డబ్బులు ఇచ్చి తినండి, ఊరికనే కాదు.
ఇసుక దంతులు ఎప్పుడూ కబాబులు కామను, చికెన్ కబాబు. కానీ ఈసారి ఫిష్ ఫిష్ కబాబు పెట్టారు కానాగడతలో, సముద్రం చేప తీసుకున్నాం ఇద్దరం కలిసి సరదాగా తింటామండి. చూశారు కదా ఫిష్ కానాగడత, ఇదే ఫిష్ కబాబ్ తినడం ఇదే మొదటిసారి.
బాబాయ్ బిర్యానీ చేడబాబు చేడ బాబాయ్.
బిర్యానీయా? ఇంకా టైం ఉందని ఉదయం టిఫిన్.
అవునన్నయ్య,
నిమ్మకాయ పిండినప్పుడు అన్నాం. ఇది కబాబులతో తిందాం అనుకున్నాను ఇలా కబాబ్ లాగా, కానీ చేప ఊడిపోయింది. అందుకని చెప్పి చూశారు కదా చైనీస్ స్టిక్స్, కబాబుల్ని రెండుగా ఇరిసేసాను చైనీస్ స్టిక్స్ లాగా. ఇప్పుడు దీన్ని తినబోతున్నానండి చైనా వాళ్ళలాగా. చూసారు కదా చైనీస్ స్టిక్స్ లాగా తీసుకున్నాను తీసుకున్నాను. వైజాగ్ సీ ఫుడ్ని చైనీస్ ఫుడ్గా మార్చేసానండి, చైనీస్ స్టైల్లో తింటున్నాను. మామూలుగా ఉండదు మన తోటే, సవక సవకేం కాదండి. యాభై రూపాయలు తీసుకున్నారు. అరకు వ్యాలీ వేంగాడ కించుమండ బస్సు వెళ్ళిపోతుందండి. కించుమండ అనేది కూడా సంత అవుతుంది, చాలా పెద్ద సంత బుధవారం పూట. మనోడు ఇప్పుడే ఫ్రెష్ బ్యాంబులు వచ్చాయండి బిర్యానీ కోసం. ఇంకా అన్నీ చూశారు కదా. చాపరాయి దగ్గర క్యాంపింగ్ టెంట్స్ కూడా స్టార్ట్ చేశారండి ఈ మధ్యన. చూస్తున్నారు కదా రోగండి చాపరాయి వాగు అవతలే క్యాంపింగ్ టెంట్స్ కూడా స్టార్ట్ చేశారు. బాగుంది ఇక్కడైతే క్యాంపింగ్ టెంట్స్ బాగుంటాయి. చూసారు కదా చాపరాయి. నేను నన్నేమో కొత్త కారుకి డ్రైవర్గా తెచ్చుకున్నారండి, కొంచెం గెస్ట్లు ఎక్కువ మంది ఉన్నారని చెప్పినమాట. చూస్తున్నారు కదా రమేష్ వెళ్తున్నారు కదా, అతను డ్రైవరు బస్సుకి. వైజాగ్ ట్యాక్సీ హబ్ ఇదిగోండి, Vizag taxi hub royal coach. చాలా అంటే చాలా బాగుందండి. చాలా ఎక్స్పీరియన్స్ డ్రైవరు, మొత్తం చాలా స్టేట్లు తిరిగారు వీళ్ళకి. కింద వీళ్ళ ఫోన్ నెంబర్ అది ఇస్తాను.
ఒకసారి బస్సులోకి వెళ్ళి చూద్దామండి బస్సు ఏ విధంగా ఉందో. బస్సులో చూస్తున్నారా, మొత్తం ఓటీటీలు కూడా ఉన్నాయండి. Netflix, YouTube, Amazon Prime, Hotstar మొత్తం. ఇది సెవెంటీన్ సీటరు చూస్తారు కదా, మొత్తం అంతా కూడా పుష్ బ్యాకే సీట్లు. నేను లాస్ట్ మట్టుగా ఇది బెత్తకం సీట్ అండి, కూర్చోవచ్చు. ఆ బెత్తలాగా ట్రైన్ బెత్తలాగా ఒక సీట్లు వేపేసి పడుకోవచ్చు, సీటుకి ఇద్దరు పడుకోవచ్చు. చాలా బాగుంది. లాంగ్ జర్నీ, బాగా లాంగ్ టూర్లు వేస్తారు కదా, కాశీ, కలకత్తా, అయోధ్య లాంటి టూర్లు వేసేటప్పుడు ఇలాంటి బస్సు అయితే చాలా బాగుంటుంది ఫ్యామిలీతోటి.
Full central
full central AC చూస్తున్నారు కదా, ప్రతి సీటుకి central A C, lighting, sound system, ఓటీటీలు అండి. మళ్ళీ ఏదో సినిమా అంటే ఏదో పెన్ డ్రైవ్లో సినిమా కాదు, చూస్తున్నారు కదా, నెట్ఫ్లిక్స్, యూట్యూబ్, హాట్స్టార్ లాంటి ఓటీటీలు సినిమా ప్లే చేస్తారు. మంచి ఎక్స్పీరియన్స్ డ్రైవరు, మామూలుగా లేదు బస్సు. మా సారాలు బుక్ చేసుకున్నది. నన్ను కొత్త కారు అక్కడ పెట్టేశాము, కొత్త కారు పెట్టేసి ఈ బస్సులో నన్ను గైడ్గా తీసుకొచ్చారు. ఫస్ట్ టైము ఇది ఇలాగే కంటిన్యూ. అతను డ్రైవింగ్ చేస్తూ నేను ఒక గైడ్గా చేస్తూ, దేనికైనా ఫ్యూచర్ అనేది రాసి ఉండాలి. కానీ నాకైతే ఈ బస్సు చాలా బాగా నచ్చిందండి. అంటే చాలా బస్సులకి నేను ఇలాగా చూశాను మా ఫ్రెండ్స్ అందరు విను, కానీ ఈ బస్సులోనైతే ఫస్ట్ టైం అనమాట ఓటీటీ చూడడం. బాగుంది.
music system Dolby sound అండి.
ఈ సౌండ్ సిస్టమ్ చూసారా, ప్రణీరు పీనీరు మొత్తం డాల్బీ ఆట్మస్ అండి సౌండ్ సిస్టమ్ అంతా కూడా. సో ఒక సాంగ్ వెయ్యానా, చిన్నది వినిపిస్తాం చూడండి. బస్సులో సేఫ్టీ పర్పస్ కింద జీపీఎస్, కెమెరాలు, అంటే ఇవన్నీ ఏంటంటే సేఫ్టీ పర్పస్ కోసం అండి.
Reverse camera.
రివర్స్ కెమెరా అన్నీ అనమాట. చాలా బాగుంది. చూసారు కదండి, first aid kit, fire residence. మనోడు ఇప్పుడు సాంగ్ ప్లే చేస్తున్నారండి. మనోడు సాంగ్ ప్లే చేస్తున్నాడు, చూస్తున్నారు కదా. పాపా బాబా ఎలా ఉందంటే మ్యూజిక్ సరౌండింగ్ అండి. అంటే ఈ బాక్స్ నుంచి ఈ బాక్స్కి, ఈ బాక్స్ నుంచి మళ్ళీ బ్యాక్కి సరౌండింగ్ అవుతుంది. మన హెడ్ ఫోన్స్ పెట్టుకుంటే మ్యూజిక్ ఎలా సరౌండింగ్ అవుతుందో అలాగా థియేటర్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. డాల్బీ ఆటోమస్ సౌండ్ చాలా బాగుంటే చాలా బాగుందండి bus sound. Paderu Araku valley bus వెళ్ళిపోతుందండి.
టూరిజంలో బస్సులు కార్లు నడపడం అంటే ఆషామాషి విషయం కాదండి. అట్లీస్ట్ డ్రైవర్గా పనిచేయాలన్నా కూడా ఆషామాషి విషయం కాదు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ విషయం చెప్తున్నాను. చాలామంది టూరిస్టుల్ని డ్రైవింగ్లో తీసుకెళ్తూ ఉంటారు, డ్రైవర్లుగా, బస్ డ్రైవర్లుగా, కార్ డ్రైవర్లుగా తీసుకుంటారు. కానీ ఎవరు కూడా టూరిస్టులు గైడ్ చేయరండి. ఎందుకంటే ఏదో తీసుకొచ్చాం, వాళ్ళే వెళ్ళి చూస్తారులే మనం అని చెప్పి కారులో కూర్చుంటారు. చాలా తక్కువ మంది డ్రైవర్లు టూరిస్టులు గైడ్ చేస్తుంటారు అనమాట. పలానా టైంలో ఇక్కడికి వెళ్ళాలండి బాగుంటుంది, పలానా టైంలో ఇక్కడ ఉండాలండి, పలానా టైంలో ఇక్కడ ఈ ఫెసిలిటీస్ ఉంటాయి, ఇవన్నీ కూడా చెబుతూ ఉంటారు. అలాంటి విషయాల్లో అంటే ఒక గైడ్గా ఒక టూరిస్ట్ని ముందుకు తీసుకెళ్ళడంలో ఈ వైజాగ్ ట్యాక్సీ హబ్ వాళ్ళు కూడా చాలా బాగుందండి రిసీవింగ్. ఎందుకంటే ఈ అబ్బాయి డ్రైవర్ ఉన్నారు కదా నగేష్, ఈ అబ్బాయి ఈ బస్సుకు వచ్చారు, ఇతను కస్టమర్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు. అందుకని చెప్పి నా ఛానల్లో వీళ్ళని ఇప్పుడు రికమెండ్ చేస్తాను అనమాట. వైజాగ్లో చాలా సంవత్సరాల నుంచి మంచి పేరున్న ట్రావెల్స్. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు చూస్తున్నారు కదా నగేష్ బస్సు తోలుతున్నారు. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు నేను తీసుకొచ్చిన గెస్టులు ఉన్నారు కదండి, నేను డ్రైవర్గా వచ్చిన గెస్టులు చాలా చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఇస్తారండి మెయిన్ ట్రావెలింగ్కి. ఎందుకంటే ఆల్మోస్ట్ రెండు కార్లు పట్టుకొచ్చారు, అయినా సరే ఒక బస్సుని ఎక్స్ట్రా పెట్టుకున్నారు. ఎందుకు? Time safety. Time safety మరీ మరీ చెప్తాను, ఆలోచించండి. టైం సేఫ్టీ ఎంత ఇంపార్టెంట్ అంటే, టైం సేఫ్టీ చూసుకునే వారు ఎవరైనా సరే ట్రావెలింగ్లో మంచి డ్రైవర్లని, మంచి ట్రావెల్స్ని ఎంకరేజ్ చేస్తారు. ఆ విషయంలో వైజాగ్ ట్యాక్సీ హబ్ మంచిది. ఎందుకంటే నేను ఆల్మోస్ట్ నేను డ్రైవర్గా వచ్చాను అవతల వెహికల్స్లో వచ్చి యువతలు వీళ్ళు బస్సును తీసుకొచ్చారు. ఎందుకు తీసుకొచ్చారా అని ఆలోచిస్తే తర్వాత నాకు అర్థమైంది. ఎందుకంటే ఇప్పుడున్న ఈ వైజాగ్ ట్యాక్సీ హబ్ వాళ్ళు నేను తీసుకొచ్చిన కస్టమర్లకి చాలా కొద్ది సంవత్సరాల నుంచి, చాలా అంటే కొన్ని సంవత్సరాలుగా వీళ్ళు వాళ్ళకే కంటిన్యూ డ్రైవ్ చేస్తున్నారనమాట. ఒక కంటిన్యూ కస్టమర్ అనమాట, రెగ్యులర్ కస్టమర్ అనమాట. నేను వచ్చిన మా సార్ వాళ్ళు వాళ్ళు డ్రైవర్లకు చాలా ఇంపార్టెన్స్ ఇస్తారు, ట్రావెలింగ్ కానీ, టూ ట్రాన్స్ ట్రాన్స్పోర్ట్కి కానీ, వెహికల్స్కి కానీ. అలాంటి వాళ్ళు ఈ వైజాగ్ ట్యాక్సీ హబ్ని పెట్టుకున్నారంటే వాళ్ళు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తానన్నారో గమనించండి. Okay, thank you. ఇప్పుడు మనం ఈ రోడ్డుని ఎందుకు ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తున్నానంటే, ఇప్పుడు బ్రిడ్జ్ చూశారు కదా, ఉదయం వచ్చేటప్పుడు ఫుల్ ఫాగ్లో నిండిపోయింది.
కొన్ని రోజుల్లో మనం ఈ రోడ్డు ట్రావెలింగ్ని మిస్ అవుతామేమో అని డౌట్ కొడుతుంది. ఎందుకంటే పక్కన కొత్తగా రోడ్డు వేస్తున్నారు. ఆ రోడ్డు అయిన తర్వాత మనము ఈ రోడ్డు జర్నీని చేయకపోతే చేయలేమేమో ఏమో డౌట్ కొట్టి అందుకే వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది చూసారా, పక్కన మేము బస్సు పట్టుకొని వెళ్తున్నాం. ఎందుకు చెప్తున్నానంటే ఒక సినిమా షూటింగ్ తీశారండి ఇక్కడ, నరసింహనాయుడు. బాలకృష్ణ ఒక చిన్న బాబుతో ట్రైన్లో వెళ్తుంటే చాలామంది రౌడీలు టాటా సుమోలు వేసుకుని నరసింహనాయుడు సినిమాలో చేజింగ్ చేస్తూ ఉంటారు. అది అక్కడ ఎక్కడో రాయలసీమ అని చెప్పి చూపించారు, కానీ రాయలసీమ కాదండి, ఎగ్జాక్ట్గా ఇప్పుడు మేము ఉన్న ప్లేసే అదే సేమ్ ట్రైన్ వెళ్తుంది, పక్కన మేము బస్సులో వెళ్తున్నాం. కరెక్ట్ సిచ్యువేషన్ కుదిరిందనమాట. అందుకని చెప్పి నేను ఈ యొక్క ఎక్స్ప్లోరింగ్ చేస్తున్నాను. చూశారు కదా ఎంత బాగుందో ఈ రోడ్డు. ఫ్యూచర్లో కొత్త రోడ్లు అయిపోయిన తర్వాత ఈ రోడ్డుని మిస్ అవుతామేమో అనిపించి ఇప్పుడు నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నానండి. వెళ్తున్న లోకో పైలట్ చూశారు కదా, అవి స్టార్టింగ్ స్టార్టింగ్ కొత్త మొట్టమొదటి ఎలక్ట్రా ఎలక్ట్రానిక్ ఇంజిన్లు అండి. ఇప్పుడు వందే భారత్లు మనకి ఎంత కొత్తవో వందే భారత్ రైల్ ఇంజిన్లు అలాగా ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చిన రైల్ ఇంజిన్లు అనమాట. చెప్పడానికి కరెక్ట్గా టైం సింక్ అయింది అనమాట. నరసింహనాయుడు సినిమాలో ఒక సీన్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నట్టుగా ఉంది. ఆల్మోస్ట్ నగేష్ గారు మమ్మల్ని మళ్ళీ మా హోటల్ దగ్గర తీసుకొని వచ్చేసారు, గుడ్ మార్నింగ్ హోటల్. ఈ గుడ్ మార్నింగ్ హోటల్ ఆపోజిట్గానే మనకి మడగడ వ్యూ పాయింట్ ఉంటుందండి. ఇక్కడ పక్క నుంచే రోడ్డు అనమాట, వెళ్ళిపోవచ్చు. ఆ ఎదురుగా కనిపిస్తున్న కొండల్లోనే ఒక కొండ మడగడ గ్రామం. ఇదిగోండి చూస్తున్నారు కదా ఎదురుగా కొండలు. అక్కడ మనకి జలపాతాలకు మూడు జలపాతాలు కనిపిస్తాయండి ఇక్కడ ఈ హోటల్ వ్యూ పాయింట్ నుంచి. బాగా వర్షాలు పడినప్పుడైతే, ఇంకొంచెం వర్షాలు ఆగినాయి కదా, బాగా వర్షాలు పడినప్పుడైతే బాగా పెద్దగా కనిపిస్తుంది స్పష్టంగా. నా మొబైల్లో అంత క్యాప్చరింగ్ లేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. మంచి కెమెరాలు అయితే మట్టుకు బాగా చూడొచ్చు. గాలికొండ హనుమంతుడి దయ వల్ల మా అరకు ట్రిప్ చాలా బాగా జరిగిందండి. అంతా హ్యాపీగా అయిపోయింది. ఇంకా మేము రిటర్న్ అయిపోయాం. నాకు కస్టమర్ కొత్త కారు ఇచ్చారు. ఆ కార్ని నేను మళ్ళీ వాళ్ళు ఎంత నీట్గా నాకైతే అప్పచెప్పారో అంతే నీట్గా మళ్ళీ నేను వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నానండి. డ్యూటీ అయిపోయింది, కార్ క్లీన్ చేసేస్తున్నాను. ఓకే అండి, అందరికీ నమస్కారం, ఉంటాను. నా పేరు సురేష్, WINDOW SEAT VIEWING ఛానల్కి ప్రస్తుతానికి సైనింగ్ ఆఫ్ అండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.